ఒక మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న హీరో Ram పోతినేని నవంబర్ 27న ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో థియేటర్లో అడుగుపెట్టారు. సినిమాకి సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. విడుదలకు ముందే టీజర్, ట్రైలర్ అద్భుతంగా ఆకట్టుకున్నాయి. డిజిటల్ మాధ్యమాల్లో విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. ఇక రామ్కి ఇది సూపర్ హిట్ అవుతుందంటూ ఫ్యాన్స్ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఓపెనింగ్స్ అదరగొట్టింది. ఓవర్సీస్ నుంచి సూపర్ అద్భుతమైనటువంటి టాక్ అయితే సంపాదించుకుంది. అదే టాక్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంపాదించుకుంది. సో మొత్తానికి బ్రేక్ ఈవెన్ టార్గెట్ రీచ్ అవ్వడం కూడా చాలా ఈజీ అంటూ కూడా ఇప్పటికే టాక్స్ వస్తున్నాయి. మాస్ జపం చేసి గత 3 సినిమాలతో నిరాశపరిచాడు Ram. ఇప్పుడు బయోపిక్ ఆఫ్ ఫ్యాన్ అంటూ ఆంధ్ర కింగ్ తాలూకాతో ప్రేక్షకులను పలకరించారు గత వారం. Ram గత సినిమాలతో పోలిస్తే బెటర్ టాక్ వచ్చింది సినిమాకి. ప్రతి హీరో అభిమానికి కనెక్ట్ అయ్యేలా ఈ మూవీ ఉందనే టాక్స్ వినిపించాయి. అందరి హీరోల అభిమానులు కూడా ఈ సినిమా చాలా బాగుందంటూ వన్ వర్డ్లో సమాధానం చెప్తున్నారు. ఓవరాల్గా 27 కోట్ల థియేటికల్ బిజినెస్ చేసుకుంది Andhra King Taluka. Break even సాధించాలంటే 28 కోట్ల రూపాయల షేర్ రాబట్టాల్సి ఉందంటూ ట్రేడ్ లెక్కలు చెప్తున్నాయి. మొదటి రోజు వరల్డ్ వైడ్గా సుమారు 7 కోట్ల 65 లక్షల రూపాయలు కలెక్ట్ చేసింది. ఇక రెండో రోజు కూడా ఈ సినిమా 5.5 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది. మూడో రోజు 5 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 5.5 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకురావచ్చు అంటున్నారు అనలిస్టులు. సో ఈ మూవీ జానర్, గురువారం రిలీజ్ వంటి అంశాలు బట్టి చూస్తే బెటర్ ఓపెనింగ్స్ కింద తెలియజేశారు. ఇక వీకెండ్లో కూడా అదే జోరు చూపిస్తుంటే అనలిస్టులు కూడా అదే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ రావడంతో వీకెండ్లో తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ మరింత పెరిగాయి. ఓవర్సీస్లో Ram ట్రాక్ రికార్డ్ కంటే బెటర్ ఓపెనింగ్ సంపాదించింది. అంతేకాదు ఈ సినిమాకి $4 లక్షల వసూళ్లు ఇప్పటికే నార్త్ అమెరికాలో దాటాయి. సో మొత్తానికి బ్రేక్ ఈవెన్ టార్గెట్ అక్కడ చాలా ఈజీగా రీచ్ అవుతోంది. ఉస్తాద్ Ram పోతినేని హీరోగా, యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించిన సినిమా ఇది. ఆంధ్ర కింగ్ తాలూకాకి మహేష్ బాబు దర్శకత్వం వహించారు. ఈ సినిమాను మైత్రి మూవీ బ్యానర్స్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ ఎలమంచిలి నిర్మించారు. దర్శకుడు పి మహేష్ బాబు ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారనేది ప్రతి ఫ్రేమ్లో తెలుస్తోంది. Ram కెరీర్లో 22వ సినిమాగా తెరకెక్కిన ఈ సినిమా ఈ నెల 27 వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఇక ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే ఆంధ్ర కింగ్ అనే బిరుదు ఉన్న సూపర్ స్టార్ సూర్య ఉపేంద్ర 100వ సినిమా ఫైనాన్షియల్ కారణాలతో ఆగిపోతుంది. ఎలాగైనా సినిమా మొదలు పెట్టాలని సూర్య చేస్తున్న ప్రయత్నాలు ఫలించావు. అయితే ఒక అభిమాని సాగర్ Ram పోతినేని తన అకౌంట్లో 3 కోట్లు వేశాడనే విషయం తెలుసుకుని అతనెవరో తెలుసుకునేందుకు బయలుదేరతాడు సూర్య. అసలు పరిచయం కూడా లేని అభిమానిని కలుసుకోవాలని బయలుదేరతాడు సూర్య. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో ఒక లంక గ్రామానికి చెందిన సాగర్ గురించి సూర్యకి ఎలాంటి విషయాలు తెలిసాయి, సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు, తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఎలాంటిది, సాగర్ని ప్రేమించిన మహాలక్ష్మి ఎవరు, వాళ్ళిద్దరూ ఒకటయ్యేందుకు హీరో సూర్య ఏం చేశాడనే విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే.